చూసుకోండి. ఓకే. రైట్ వెళ్ళొచ్చు. ఓకే. కంగారు పడొద్దు, టెన్షన్ పడొద్దు. డ్రైవింగ్ స్లో చూసుకోండి. ఓకే. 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 డ్రైవింగ్ చేసినప్పుడు ఫోకస్ అంతా మనకి ఫ్రంట్ ఫ్రంట్ ఉండాలి.
హ్మ్. ఆ!
లెఫ్ట్ నుంచి వస్తున్నాయి, రైట్ నుంచి వస్తున్నాయి అనేది మనకి ఎదర మనం గైడెన్స్ చేయాలన్నమాట. రైట్ మిర్రర్ చూసుకోవాలి మీరు, రైట్ నుంచి ఏం వస్తున్నాయో. లెఫ్ట్ మిర్రర్ కూడా చూసుకోవాలి, లెఫ్ట్ ఏమవుతుంది. ఇక్కడ బ్రేక్ వచ్చి స్పీడ్ బ్రేకర్ ఉంది కదా, బ్రేక్ చేయండి. అది ఆ విధంగా అనేది మనం వెళ్ళాలి. ఓకే, వెళ్ళిపోవచ్చు స్లోగా. గోతులు వచ్చిన చోట జస్ట్ బ్రేక్ అలా టచ్ చేసుకుంటే మనకి కంగారు అనేది ఉంటుంది అన్నమాట. ఓకే, టెన్షన్ పడం, కంగారు పడం, చాలా కూల్గా చేసుకుంటాం. ఓకే, అదే విధంగా వెళ్ళండి. Okay, right. Okay, ఎదర అప్పు వస్తుంది, గోయ వస్తుంది కాబట్టి కొంచెం ఎక్సైటర్ తీసి కొంచెం బ్రేక్ టచ్ చేసుకుంటాం అంతే, అంత తప్ప ఇంకేం లేదు. చూసుకోండి, హార్న్ కూడా కొట్టండి. పక్కన బొంకు ఉంది కదా, బొంకు నుంచి రైట్ కొనండి, రైట్ కొనండి. ఓకే ఓకే, సెంటర్ అంతా మనం రైట్గా ఉండాలి, లెఫ్ట్కి వెళ్దాం చూడకూడదు. డబుల్ రోడ్ ఎప్పుడైతే డివైడర్ ఎండ్ అయ్యి డబుల్ రోడ్ ఎక్కుతామో అప్పుడు అనేది మనం డివైడర్ పక్కనే ఉండాలి.
హ్మ్.
ఓకే, స్లో కొంచెం బ్రేక్ ఇచ్చేయండి. ఓకే, రైట్, కొంచెం రైట్గా ఉండండి, లెఫ్ట్ రాకండి. రైట్ డివైడర్ పక్కనే కాన్ చేసుకోండి, స్లో చూసుకోండి. ఇక్కడ గొయ్యి ఉంది కాబట్టి మీరు కొంచెం లెఫ్ట్కి వచ్చిన పర్లేదు, ఇక్కడ లెఫ్ట్ రండి. Okay, slow slow movement. Okay, okay. ఇప్పుడు డివైడర్ దగ్గరికి వెళ్ళిపోండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. అంత వేగం మీద వెళ్ళకూడదు. ఎక్సెట్రా అప్పుడు కాలు తీసేయాలి.
ఆ!
స్పీడ్ ఎందుకు అప్పుడు మనం ఏదో పక్క నుంచి లెఫ్ట్ నుంచి రైట్కి వస్తున్నాం కదా, స్టీరింగ్ కంట్రోల్లో ఉంటాం.
ఆ! ఆ!
స్టీరింగ్ కంట్రోల్ ఉన్నప్పుడు, స్పీడింగ్ కంట్రోల్ ఉన్నప్పుడు ఎక్సెట్రా ఇవ్వకూడదు కదా. స్లో చేసుకో, బ్రేక్ టచ్ చేసుకోవాలి, లేదా ఎక్సెట్రా అన్నా కొంచెం డౌన్ చేసుకోవాలి. ఆ విధానం ఉంటే మనం ఎక్కడైనా పర్ఫెక్ట్. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, రైట్ వెళ్ళిపోండి. ఓకే ఓకే అండి, వెళ్ళిపోవచ్చు. రైట్, అదే పొజిషన్ అనమాట. హార్న్ కొట్టాలి, ఇది కొంచెం ట్రాఫిక్ ఏరియా కదా, కొంచెం కొంచెం brake, horn. Okay, traffic area అయినప్పుడు మనం ఏం చేయాలంటే బ్రేక్ అన్నా యూజ్ చేయాలి, లేదా ఎక్సెట్రా అన్నా కొంచెం వెయిట్ తగ్గించాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఆ విధంగా రైట్. ఎదరా వచ్చేది మనకి 4 రోడ్ సెంటర్ కాబట్టి బోసం సెంటర్ కదండి, అక్కడ కొంచెం మనం ముందు చూపు ఎక్కువ ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే 4 రోడ్ క్రాస్ అయ్యేటప్పుడు 4 రోడ్లు కదా, తెలియదు కదా మనకి.
ఎటు నుంచి ఎవడొత్తాడో తెలీదు.
అవును, అది అక్కడ అనేది మనం ఎలర్ట్గా ఉండాలి కొంచెం. ఓకే, వెళ్ళిపోండి. కొంచెం క్లచ్ డౌన్ చేయండి. క్లచ్ చూసారా, అదే బ్రేక్ కూడా మీద కాలు పెట్టండి. ఓకే ఓకే, క్లచ్ రిలీజ్ చేసుకోండి. ఓకే ఓకే, డివైడర్ పక్కనే ఉండండి, కంగారు పడద్దు, టెన్షన్ పడద్దు, డివైడర్ పక్కనే ఉండండి. Okay okay, right. Horn horn brake. Okay, ఆ విధంగా వెళ్ళిపోవచ్చు. ఓకే ఓకే, స్లో చూసుకోండి.
ఓకే. అదే పొజిషన్ అనమాట. ఓకే. రైట్. వెళ్ళొచ్చు అంతే. ఓకే. హార్న్ కొట్టండి. అదే. ఓకే. రైట్. Very good. అంతే. కొంచెం మళ్ళీ కొంచెం బ్రేక్ టచ్. కొంచెం రైట్ కూడా ఉండండి. ఓకే. ఇది పొజిషన్ అనమాట. అదే. ఆ విధంగా వెళ్ళొచ్చు. ఓకే. అది. ఓకే. రైట్. ఓకే. కొంచెం బ్రేక్ టచ్ చేయండి. అదే పొజిషన్ అనమాట. ఓకే. రైట్. అది. ఓకే. రైట్. వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కొంచెం లెఫ్ట్ వన్ వే కాబట్టి లెఫ్ట్ ఉండాలి. ఓకే. ఓకే. ఆ వచ్చే బండి రైట్లో వస్తుంది. మనకి రైట్లో, మనం లెఫ్ట్లో ఉండాలి. వన్ వే కాబట్టి. ఓకే. కొంచెం లెఫ్ట్ ఉండాలి అంతే. అదే పొజిషన్ అన్నమాట. ఓకే. ఓకే. పొజిషన్ అంతే వెళ్ళిపోవచ్చు. Okay. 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 Right. రైట్గా ఉండండి ఇక్కడ మళ్ళీ. ఓకే. చూసుకోండి. హార్న్ హార్న్ టాటా తినండి. ఓకే. రైట్. ఓకే. అది అది అంతే. రైట్. ఓకే. వెళ్ళిపోవచ్చు. రైట్. ఓకే. రైట్. అదే పొజిషన్ అన్నమాట. ఓకే.
పాప వచ్చింది, ఊరి నుంచి రాలేదా?
వీడియోలో ఉన్నా.
ఓకే.
స్లోగా ఉన్నా. Horn. Okay. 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 Right. అదే పొజిషన్ అన్నమాట. Okay. Horn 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 ఎక్కువ వాడాలి. ఓకే. ఓకే. అదే పొజిషన్. హార్న్ మళ్ళీ హార్న్. ఓకే. ఓకే. హార్న్ ఎక్కువ కొట్టాలి. కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు. ఓకే. ఇదే పొజిషన్ అన్నమాట. ఓకే. రైట్. వెళ్ళిపోవచ్చు. రైట్గా ఉండండి మీరు. Okay. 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 Right. Right. Okay. Right. వెళ్ళొచ్చు.